Hi hi hi, welcome to Smiley Lifestyle. ఈరోజు చికెన్ బిర్యానీ చేశానండి. Today lunch. Wow, chicken pieces already నేను ఫ్రై చేసుకున్నాను. మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని ఆ తర్వాత ఫ్రై చేసుకున్నాను. బాగున్నాయి కదా, బాగా ఫ్రై అయ్యాయి. ఓకే, ఈలోగా వచ్చేసి మనం బిర్యానీగా వచ్చేసి చేసేటప్పుడు మనం బిర్యానీ సామాన్ అన్నీ కూడా వేసుకుంటాం కదా, అలాగే బిర్యానీ ఆకు, పువ్వు, మొక్క, చెక్క అన్నీ వేసేసి ఫ్రై చేసి దాంట్లో కొంచెం ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసేసి ఫ్రై చేసాను. దాంట్లో రైస్ వేసేసాను. వేసేసి ఆల్రెడీ సైడ్ వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా దీంట్లోనే వేసేసాను. దీంట్లో ఇప్పుడు బిర్యానీ మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిపోయిందంటే ఆ స్మెల్ దానికి అలాగ అబ్జర్వ్ చేసుకుంటుంది చికెన్ ఫ్లేవర్. మనకి బిర్యానీ కూడా ఆ ఫ్లేవర్ వస్తుంది. బా, ఇంకా టేస్ట్ అయితే ఇంకా చెప్పలేమనుకోండి. ఓకే, కప్పుకైతే నేను 2 కప్పులు ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తానండి. మరీ అంత గట్టిగా అంటే నాకు ఇష్టం ఉండదు, కొంచెం సాఫ్ట్గా రావాలి అని. ఓకే, మీరైతే కప్పు కప్పు రైస్ అండ్ కప్పుకి 2 కప్ వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం యాడ్ చేస్తాను. Okay, done. So ఇప్పుడు బిర్యానీ అయిపోయింది, చూద్దామా. వావ్, స్టీమ్ ఎలా వస్తుందో మీదికి, ఫ్లేవర్ సూపర్గా ఉంది. స్మెల్ అయితే ఇంకా తినేయాలనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకూడదు. ఒకసారి మీరు చూడండి ఎంత ఫ్రీగా వచ్చిందో. ఆర్డినరీ రైస్, ఇంట్లో మనం కుక్ చేసుకున్న రెగ్యులర్ రైస్ ఏనండి ఇది. రా రైస్ అని మేము తీసుకుంటాము, ఆ రైసే ఈ రైస్. చాలా ఫ్రీగా వచ్చింది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇంకా కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకైతే ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా పీసెస్ అన్నీ కిందకు ఉన్నాయండి, ఒక్కటే బయటకు వచ్చింది కదా. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా తయారు చేసుకుంటే. సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి మీకోసం ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, మరి టేస్ట్ చేద్దామా? ప్లేట్లోకి వేసుకొని చూస్తుంటేనే బాగుంది కదా, మౌత్ వాటరింగ్ అవుతుంది. ఓకే, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. జస్ట్ ఇంతే సింపుల్ ప్రాసెస్. ఎక్కువ మసాలా అన్నీ కూడా యాడ్ చేయొద్దు, హెల్త్కి అంత మంచిది కాదు. అండ్ లైట్గా మసాలా తినే వాళ్ళకి అయితే ఈ ప్రాసెస్ చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్కి టేస్ట్ కూడాను. చూసారా చికెన్ ఎంత బాగా ఈడుతుందో, లేయర్ లేయర్ లేయర్గా కదా. ఎస్, ఇలా కుక్ అయింది అంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగా. కొంచెం చికెన్ గట్టిగా ఉండాలి కూడాను, మరీ అంత మెత్తగా ఉండకూడదు. అందుకే రోస్ట్గా టేస్ట్ చేసేద్దామని నేను కుక్ చేశాను రోస్ట్గా. అందులోనే స్పైసెస్ అన్నీ కూడా, సాల్ట్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ యాడ్ చేయని అవసరం లేదు. కొంచెం లెమన్ వేసుకొని ఆనియన్ పెట్టుకొని దీనికి 1 ఎగ్ కూడా పెట్టేసుకున్నామంటే బాయిల్ ఎగ్ అందులోనే నేను వేసాను, బాయిల్ చేసేసి అలా వేసుకుంటే బాగుంటుంది బిర్యానీ ఫ్లేవర్. టేస్ట్కి టేస్ట్ అండ్ ఫ్లేవర్కి ఫ్లేవర్, టోటల్గా ఇంకా చెప్పలేనంత టేస్ట్గా ఉంటుంది.
మీరు ట్రై చేసి మీరే చూడండి, మీకే తెలుస్తుంది కదా. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. Thank you for watching.